10వ తరగతి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న పిల్లలు మరియు వాళ్ళ పేరెంట్స్కి విజ్ఞప్తి ఏమిటి అంటే, పిల్లల్ని ప్రెజర్ చేయకండి. మార్కులు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా వాళ్ళని ప్రోత్సహించండి, సపోర్ట్ చేయండి. ఇంటర్ డిగ్రీలో 5 సంవత్సరాలు ప్రణాళికబద్ధంగా చదివితే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మార్కుల్ని కంపేర్ చేయకండి. టీవీలో వచ్చే ప్రకటనల్ని నమ్మకండి, మోసపోకండి. ఇప్పుడు మనం జీవితంలో నారాయణపేట జిల్లాలో పుట్టి రాజానగర్ డిపోలో పనిచేస్తున్నటువంటి నాగేంద్ర అనే కండక్టర్ గారితో వాళ్ళ స్వీయ అనుభవాల గురించి తెలుసుకుందాం. 10th class గురించి, తర్వాత జీవితం గురించి. చివరి దాకా చూడండి. మన వీడియో నచ్చితే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఈరోజు 10వ తరగతి రిజల్ట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా 10వ తరగతి ఎగ్జామ్ రాసిన వారి పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులకు తెలియజేయడం ఏంటంటే, వాళ్ళ పిల్లలకు మార్కులు తక్కువ వచ్చినాయి, లేకపోతే వీనికన్నా ఒక 2 మార్కులు ఎక్కువ వచ్చినాయి, అంత వచ్చినాయి అని చెప్పేసి పక్క వారితో పోల్చడం కానీ, లేకపోతే ఏం చదివినవు ఏం లేదు అని వాళ్ళని తిట్టడం కానీ చేయకండి. ఒకవేళ ఫెయిల్ అయినా కూడా ఏ బాధ లేదు. ఎందుకంటే మళ్ళీ మీకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి ఓ 15-20 డేస్లో. తర్వాత రాసి కూడా మళ్ళీ మనం పాస్ కావచ్చు. ఇంకోటి ఏంటంటే మనకు తక్కువ మార్కులు వచ్చినాయి, ఆ కాలేజీలో సీట్ వస్తుందో లేదో, ఈ కాలేజీలో సీట్ వస్తుందో లేదో అని చెప్పేసి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఏ కాలేజీలో అయినా మనం మంచిగా చదివితే ఏ కాలేజీ అయినా చదవచ్చు. ఇంకోటి ఏంటంటే ప్రతి పిల్లలు అది చదవాలా ఇది చదవాలా కాదు. మనం ఫెయిల్ అయ్యి సప్లిమెంటరీ పాస్ అయ్యి అయినా కూడా వేరే కోర్సులు కూడా మనకు ఉన్నాయి. ఇప్పుడు ఐటీఐ లాంటివి కానీ, పాలిటెక్నిక్ లాంటివి కానీ మంచి మంచి కోర్సులు చాలా ఉన్నాయి. మనకు తెలిసేది ఏంటి, వాడు ఇంటర్ చేస్తున్నాడు, నేను ఇంటర్ చేయాలి. ఇంటర్ కాకపోయినా పర్లేదు, వేరే చాలా టెక్నికల్ కోర్సులు ఉన్నాయి, అవి కూడా నేర్వచ్చు. మనం బతకాలనుకుంటే మరి ఇదే చదివి ఇంజనీరింగే తర్వాత వచ్చేసి డాక్టరే చదవాలా అనేది ఏమీ లేదు. ఏదైనా చేయొచ్చు. పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు ఎంతమంది స్థిరపడ్డ వాళ్ళు లేరు. తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు ఎంతమంది స్థిరపడ్డ వాళ్ళు, మంచి మంచి జాబులు ఉన్నాయి ఐటీఐల మీద కూడా. సో కాబట్టి తల్లిదండ్రులు, ఇంకోటి ఏంటంటే పిల్లలు కూడా మానసికంగా ఇబ్బంది పడకండి. నేను ఫెయిల్ అయినా లేకపోతే నాకు మార్కులు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి ఇబ్బంది పడకండి. ఫెయిల్ అయిన వాళ్ళు మళ్ళీ సప్లిమెంటరీ రాయండి. పాస్ అయిన వాళ్ళు తక్కువ మార్కులు వచ్చినా కూడా ఇక ముందు ఇంటరు ఆ తర్వాత మంచిగా చదివి ఇక మంచి మంచి స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఫెయిల్ అయిన మంచి మంచి వైజ్ఞానికులు కూడా ఎట్ ఏ టైంలో పాస్ అయిన వాళ్ళు కూడా లేరు. తర్వాత మళ్ళీ వాళ్ళు రాసి పాస్ అయిన వాళ్ళు చాలా. ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ని తీసుకోండి, 10వ తరగతి ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాడు. అయినా కూడా ఆయన ఒక కవిగా మారి గీతాంజలి రాసి నోబెల్ అవార్డు గ్రహీత ఆయన. సో దీన్ని బట్టి చెప్పేది ఒక్కటే ఏంటంటే, మీరు ఎన్ని మార్కులు వచ్చినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని చేయండి, సపోర్ట్ చేయండి. తక్కువ వచ్చినాయి, ఇప్పుడు తక్కువ వచ్చినాయి పర్లేదు, ఇక ముందైనా ఎక్కువ తెచ్చుకుని మంచిగా చదివి మంచిగా ఉండి ఇన్ ఫ్యూచర్లో మంచిగా సెట్ అవ్వండి అని చెప్పండి తప్ప ఎలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళని మానసిక క్షోభకు గురి కానివ్వకండి. Nagendra, RTC conductor, Rajendra depot.